Hello అండి, ఈరోజు నేను నాకు ఎంతగానో ఇష్టమైన సాంబార్ ప్రిపేర్ చేస్తున్నా, అదే మీకు కూడా షేర్ చేస్తున్నాను. సాంబార్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మరి అంత ఇష్టమైన సాంబార్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేనైతే సాంబార్ కోసం కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకుంటే సాంబార్ చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలాగే నేను సాంబార్కి సరిపోయేంత పప్పును కూడా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మీరు చేసే సాంబార్కి సరిపోయేంత చింతపండును కూడా నానబెట్టి దాని నుండి గుజ్జు తీసి రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం రండి. స్టవ్ పైన ఇలా గిన్నెను పెట్టుకొని దీంట్లో సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, ఇలా ఎండుమిర్చిని ఇలా తుంపి వేయడం వలన లోపల గింజలు కూడా బాగా వేగి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిని ఇలా దంచుకుని వేసుకోవాలండి. దంచి వేస్తే వెల్లుల్లి టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని కూడా వేసిన తర్వాత ఒక్కసారి అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు మొత్తం కూడా వేసుకోవాలి. మునక్కాడ, ముల్లంగి, వంకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసుకోవాలి. మీ దగ్గర అవైలబుల్గా ఉన్నట్టయితే సొరకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఒక టమాటో తప్ప మిగతా అన్నీ కూడా దాంట్లో వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసి వీటిని బాగా వేయించాలి. నేను తాలింపులో ఇంగువ వేయడం మర్చిపోయాను, సో ఇప్పుడు వేసాను అనమాట. ఇప్పుడు వీటిని బాగా కలిపి ఒకసారి మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లో టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా టూ త్రీ మినిట్స్కి ఒకసారి మూత తీసి వీటిని అయితే కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో కారం వేస్తున్నా. నేను ఒక టూ స్పూన్స్ వేసాను. ఇప్పుడు కారం కూడా వేసిన తర్వాత ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా కలిపి చింతపండు గుజ్జుని దాంట్లో వేసుకోవాలి. తర్వాత మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటామండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఒక గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా వేసాను అంతే. వేసి వీటిలన్నింటిని బాగా కలిపి మూత పెట్టి కాసేపు ఉడికించాలి. ఇలా సాంబార్ ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతుందో అప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పును తీసుకొచ్చి దీంట్లో వేసేయాలి. నేను కందిపప్పుతో చేస్తున్నాను ఈ సాంబారు. మీరు కావాలనుకుంటే పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు, లేదంటే రెండు పప్పులు కలిపి మిక్స్ చేసి చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు కూడా వేసాక ఒకసారి కలిపి చూస్తే నాకు తిక్కుగా అయింది సాంబార్ అయితే. ఈ స్టేజ్లో మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ స్టేజ్లో సాల్ట్ ఒకసారి చెక్ చేసి సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు మరిగిస్తే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఈ టేస్టీ అండ్ సింపుల్ సాంబార్ని మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.